హలో, ఈరోజు మనం పట్టుతేనె గురించి తెలుసుకుందాం. ఏమిటంటే పట్టు తేనెని అమ్ముతున్నారు. ఈ తేనె వాడుతుంటే అనారోగ్యాలు ఎక్కువగా వస్తున్నాయి. తేనెను కొనుక్కుంటున్నారు పట్టు తేనె కదా అని, దీంట్లో కల్తీలు ఎక్కువగా ఉంటున్నాయి. కనుక ఇటువంటి కాకుండా ఏం చేస్తారంటే, తోటలు ఉంటాయి కదా, మామిడి తోటలు, పళ్ళ తోటలు, రకరకాల తోటలు ఉంటాయి కదా, అటువంటి తోటల్లో పెట్టెలు తయారు చేసి పెడితే రంధ్రాలు ఉంటాయి వాటికి. దాంట్లోకి రాణి ఈగని ప్రవేశపెడితే ఆ రాణి ఈగ దగ్గరికి చాలా రకాల చాలా ఈగలు చేరుకుంటాయి. ఈ ఈగలన్నీ కూడా పువ్వుల్లో మకరందం ఇటువంటి అన్నీ తీసుకొచ్చి పళ్ళులోని రకరకాల పువ్వుల ద్వారా మకరందాన్ని తీసుకొచ్చి ఆ పెట్టెలో దాచుకుంటాయి. ఈ విధంగా పట్టు తయారవుతుంది. ఈ తేనె చాలా ఆరోగ్యంగా ఉంటుంది, స్వచ్ఛమైన తేనె. ఇటువంటి కొనుక్కుంటే మనుషులకి, ప్రజలకి, మనం వాడే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. కనుక ఇటువంటివన్నీ తయారు చేసి ప్రోత్సహిస్తే, ప్రజల్లోకి తీసుకెళ్తే బాగుంటుంది కదా అనేది నా అభిప్రాయం. కానీ ఇతర ప్రదేశాలకు కూడా మనం సప్లై చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు కూడా పంపొచ్చు. నేముకు నేము వస్తుంది, ఆదాయానికి ఆదాయం వస్తుంది, ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఈ రకంగా మనం తెలుసున్నంత వరకు ప్రజల్లోకి తీసుకువెళ్ళి అనారోగ్యాల బారి నుంచి కాపాడుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇటువంటి వీడియోలు చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.